Hi, hello, welcome to V I P I Talks, Vijay in public issues. Hi. చాలా కాలం నుండి ఎదురుస్తున్నటువంటి తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు తేదీలు ఖరారైనాయి. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు మూడు తేదీల్లో, అంటే మూడు దశలుగా మరి పంచాయతీ ఎన్నికలు ప్రభుత్వం నిర్వహించబోతుంది. దీన్ని మూడు దశలుగా చెప్పాము ఇంతకుముందు. మూడు దశలుగా మరి ఈ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం అంటా ఉంది. ఇది ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు, అంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు మరి ఎలక్షన్స్ నిర్వహిస్తారు పదకొండు, పద్నాలుగు, పదిహేడు మూడు తేదీల్లో. అట్లాగే అదే రోజు ఏ రోజైతే ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు నిర్వహిస్తారో అదే రోజు రెండు గంటల నుంచి మన లెక్కింపు కూడా స్టార్ట్ అవుతుంది ఆ, అనేది అనే విషయాన్ని ప్రభుత్వం అధికారికంగా మరి తెలియపరిచింది. అంతేకాకుండా ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు నవంబర్ ఇరవై ఐదు, ఈ రోజు నుంచే మరి ఎలక్షన్ కోడ్ కూడా మరి అమల్లోకి వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ నెల ఇరవై ఏడు నుంచే మరి నామినేషన్ల స్వీకరణ జరుగుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. ఎట్టకేలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలు. ఇవి చాలా కీలకమైన ఎన్నికలు అటు ప్రభుత్వానికి, ప్రతిపక్షాలకి. ఇక ముఖ్యంగా ఎన్నికలు అనేటివి గ్రామాల్లో జరుగుతాయి కాబట్టి మరి గ్రామ ఓటర్లు అంటే the village country people, వీళ్ళ ఓటర్లే చాలా కీలకం. మరి చాలా విమర్శలు వచ్చినాయి, రైతు బంధు రాలే, అది ఇది గోల గోల అని చెప్పేసి. మరి ప్రతిపక్షాలు కూడా ఏదో మాట్లాడుతున్నాయి. ఇప్పుడు ఎవరికైతే ఎవరైతే ఏ పార్టీ అయితే ఎక్కువ సీట్లు గెలుస్తుందో, ఏ ప్రదేశంలో గెలుస్తుందో, ఏ ప్రాంతాల్లో గెలుస్తుందో, ఏ జిల్లాలో గెలుస్తుందో, మరి అక్కడ మ్, ప్ర- ఆ పార్టీకి మంచి పట్టు ఉన్నట్టుగానే చెప్పొచ్చు. చాలా కీలకం ఒక రకం చెప్పాలంటే. సార్, రీసెంట్గా జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొంది చాలా హుషారులో ఉంది. ప్రతిపక్షం మరి బీజేపీ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకా మిగతా పార్టీలు ఏవైతున్నాయో మరి వాళ్ళు వాళ్ళ పవర్ని చూపించుకునే ప్రయత్నం చేస్తారు. అట్లాగే ఇండిపెండెంట్లు కూడా చాలామంది పోటీ చేస్తారు. ఆ ఇండిపెండెంట్లు చేసిన వాళ్ళు మరి ఎవరి వైపు వెళ్తారు ఏందని చూడాలి. సరే, ఈ ఎలక్షన్లకు ముఖ్యంగా జరిగిన పెద్ద రగడ ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి. ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా ఈ రోజు కూడా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి బీసీకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని అంటే బీసీ విద్యార్థి సంఘాలు రాష్ట్ర అధ్యక్షుడు చీరల వంశీ కొట్లాడుతూ ఉన్నాడు. ఈ బీసీలు అందరూ కూడా కృష్ణయ్య కావచ్చు, మిగతా వీళ్ళు జేఏసీగా ఫామ్ అయ్యి మరి ఫార్టీ టూ పర్సెంట్ కేవలం బీసీలు మాత్రమే రిజర్వేషన్ కల్పించాలంటున్నారు. గవర్నమెంట్ ఫిఫ్టీ పర్సెంట్ లోపు చూసుకొని మరి అది ఎట్లా డివైడ్ చేస్తారు ఏంటనేది కూడా తెలుసుకోవాల్సి. ఇదే విషయమై మరి బీసీ రిజర్వేషన్ గురించి ప్రభుత్వం ఏం చెప్తుందో తెలుసుకుందామని మాట్లాడే ప్రయత్నం చేస్తే అందరు బీసీ నాయకులు చాలా బిజీగా ఉన్నారు. రేపు ఒకసారి మళ్ళీ మనం బీసీ నాయకులతో మాట్లాడి, విద్యా సంఘాల నాయకులు కావచ్చు, ఇంకా వేరే సంఘాల నాయకులు కావచ్చు, వాళ్ళతో మాట్లాడి మరి మనం తెలుసుకునే ప్రయత్నం. ఈ ఎన్నికలు, ఈ పంచాయతీ ఎన్నికలు ప్రభుత్వానికే కాదు, స్థానిక ఎమ్మెల్యేలకి, జిల్లాల డిసిసి అధ్యక్షులకు అందరికి కూడా ఒక పరీక్ష అని చెప్పుకోవచ్చు. ఏ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఎక్కువ అభ్యర్థులు గెలుస్తారు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలుస్తారు, దాంతో ఒక బలం అనేది ఏర్పడుతుంది. సరే, వ్యతిరేకత ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి ప్రతిపక్షం అంటా ఉన్నారు. మరి నిజంగా ప్రభుత్వం పైన వ్యతిరేక వ్యతిరేకత ఉంటే మొన్న జూబ్లీ హిల్స్లో ఓడిపోవాల్సింది. అది ఆ విషయం పక్కన పెడదాం. ఇది మాత్రం ప్రతి పల్లె పల్లెలో ఈ ఈ ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ఇది తీర్పు చాలా, దాన్ని ఏమంటారు, it's a great thing అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా గ్రామాల్లో ఎన్నికలు జరగబోతున్నాయి, పంచాయతీ ఎన్నికలు. మరి పంచాయతీ ఎన్నికలకు అన్ని రంగాలు సిద్ధం చేసుకున్నారు. అట్లాగే మరి స్థానిక నాయకులు కూడా వాళ్ళ బలాన్ని నిరూపణ చేసుకోనికి వాళ్ళు వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మంచిర్యాల తీసుకుందాం, ప్రేమ్ సారావు గారు తన గ్రామంలో, అట్లాగే చెన్నూరు తీసుకున్నాం వివేక్ సార్ గారు, అట్లాగే అటువైపు ఇటు రామగుండంకి వచ్చేస్తే మక్కాన్ సింగ్ ఠాకూర్ అతను అతను తన బలాన్ని నిరూపించుకోవాలి. కోరుకంటి చందర్ ఏదో ప్రయత్నం చేస్తాడు. సరే, అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. మరి వంశీ కూడా ఎంపీ ఉన్నాడు పెద్దపల్లి కాబట్టి, పెద్దపల్లిలో కూడా ఎమ్మెల్యే మరి కాంగ్రెస్ సంబంధించి. సరే, వీళ్ళందరూ మంత్రులు కూడా ఉన్నారు, శ్రీధర్ బాబు ఉన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ ఏంటంటే, కరీంనగర్లో ప్రచారం ఎవరు చేస్తారు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే లేడు కాంగ్రెస్ అధికార పార్టీకి సంబంధించి, అట్లాగే ఎంపీ కూడా లేడు. బండి సంజయ్ తన ప్రయత్నం తను చేస్తూ ఉంటాడు. కరీంనగర్ లోపల ఏ నాయకుడైతే తన బల నిరూపణ చేసుకొని కష్టపడి మరి ఎక్కువ ఉమ్మడి కరీంనగర్ జిల్లా లోపల ఎక్కువ పంచాయతీ ఎన్నికలు గెలిచే పరంగా పార్టీ కోసము ఎవరు పనిచేస్తే వాళ్ళకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంటుంది, పోస్ట్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. చూద్దాం మరి ఎలక్షన్స్ డేట్ కూడా తొందరలేదు, మూడు దశల్లో మరి ఆ డేట్ ఇచ్చారు. చూద్దాం ఎలక్షన్లో ఎవరు ఎంత తిరుగుతారు, మరి మా మాజీలు తిరుగుతారా, లేదంటే మరి ఎవరైనా ఇన్ఛార్జ్ తిరుగుతారా, కొత్తగా ఎన్నికైన డీసీసీ అధ్యక్షుడు తిరుగుతాడా, అతను మానకుండా చూసుకోవాలి, లేకపోతే ఇక్కడ సీనియర్ నాయకుడు అని చెప్పుకున్న నరేందర్ రెడ్డి తిరుగుతాడా, మరి క్రెడిట్ ఎవరు పోతుంది, ఎవరు ఎవరు ప్రచారం చేస్తారో, ఎవరు మరి వాళ్ళ పార్టీని గెలిపించుకుంటారో, ఎవరైతే గెలిపించుకుంటారో వాళ్ళకే మరి మంచి భవిష్యత్తు ఉండే అవకాశం ఉన్నట్టు కూడా ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. చూద్దాం. ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రం లోపల కరీంనగర్కి సంబంధించిన ఉమ్మడి కరీంనగర్ ఎలక్షన్స్ చాలా ఆసక్తికరంగా ఉండే మనకు కనిపిస్తూ ఉంది. ఆసక్తికరం కాకుండా కొంతమంది నాయకుల భవిష్యత్తు కూడా ఈ కరీంనగర్ ఎన్ని- ఎన్నికలపై ఉంది. ఎందుకంటే ముందుబడి ఎన్నికల్లో గెలిపించుకుంటే నా కారణంగా గెలిచింది కాబట్టి నాకు నాకు బలం అని చెప్పేసి వాళ్ళు కోరిన కోరిక తీర్చుకోవచ్చు, వాళ్ళ పదవులు కావాలి. చూద్దాం, let us see what happens in united Karimnagar. Thank you so much. నేను విజయ్ కుమార్ నారమల్ల, V I P I Talks. Thank you, thank you so much.